శుభ్రం చేసుకున్నటువంటి రొయ్యలను చిన్న మంట పైన ఇలా వేయించాలి. ఇలా వేయించడం మూలాన స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇలా గోరువెచ్చని నీళ్ళలో కొంచెం ఉప్పు వేసేసి నానబెట్టడం మూలాన అందులో ఉన్న దుమ్ము ధూళి అంతా కిందికి వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత బాండి పెట్టి నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచి తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మెంతి కూర మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. తర్వాత పసుపును కూడా యాడ్ చేసి ఇలా నానబెట్టుకున్నటువంటి రొయ్యలను గట్టిగా పిండేసి వేసి కాసేపు మూత పెట్టేసి కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. తర్వాత కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలను కూడా వేసేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్యాప్ ఇస్తూ ఉప్పు, కారాన్ని కూడా సరిచూసుకొని వేసుకోవాలి. తర్వాత అవి ఉడకడానికి సరిపడా నీళ్ళని యాడ్ చేసి మూత పెట్టుకోవాలి. ఉడుకుతున్నప్పుడు మధ్యలో కాస్త ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కొత్తిమీర, మెంతి యాడ్ చేసుకున్నట్లయితే బీరకాయ ఎండు రొయ్యలు సూపర్ కర్రీ రెడీ. సేమ్ ప్రాసెస్ లో బీరకాయతో పాటు రొయ్యలకు బదులుగా ఎగ్ ని యాడ్ చేసినట్లయితే మరో టేస్టీ రెసిపీ రెడీ.